హాయ్, హలో, నేను హిమా. మీ అందరు ఎలా ఉన్నారు? నన్ను నేను నా journey వీడియోలో నాకు ఒకసారి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది Heart lo Hole ఉండడం వల్ల అని చెప్పాను. సో అది గుర్తుపెట్టుకుని అది చూసిన వాళ్ళు నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత నాకు మెసేజ్ చేసి, మీరు హార్ట్ సర్జరీ అయిన తర్వాత కూడా ఇలా ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఏమైనా ప్రికాషన్స్ తీసుకున్నారా, ప్రెగ్నెన్సీలో హార్ట్ హార్ట్ సర్జరీ మీకు అయింది కదా, దానివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చాయా, ఆర్ అసలు నీకు హార్ట్ సర్జరీ అయింది కదా ప్రెగ్నెంట్ అవ్వవు అని నన్ను కొంతమంది అన్నారని ఒక ఒక అమ్మాయి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏదో వన్ లైనర్ ఆన్సర్ కాకుండా కొంచెం ఎలాబరేట్గా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఈ వీడియో చేద్దామని అనుకున్నాను. So maybe it will be useful to only few people because heart surgery చాలామందికి అవ్వదు కదా. So but I wanted to share my experience so that it can be helpful like people who are on the same boat like me, because I've been through some of the highs and lows during this journey. Um, అవి షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. So that's why I'm making this video. ఈ టాపిక్ గురించి మాట్లాడమంటే నేను గంటలు గంటలు మాట్లాడతాను, మా హస్బెండ్ బుర్ర తినేసి ఉంటా ఈ పాటికి. But I will make sure ఒక ఫ్లోలో చెప్తాను అండ్ ఆనెస్ట్గా ఏం జరిగింది అని చెప్తాను. అండ్ నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకేం జరిగింది, నా బర్త్ డిఫెక్ట్ ఏంటి అనేది మాట్లాడుకుందాం. అంటే చాలా క్రిస్ప్గా I let you know what happen to me when I was born. నేను పుట్టిన వెంటనే నాకు Heart lo Hole ఉంది అని డాక్టర్ చెప్పారనమాట ఎగ్జామిన్ చేసినప్పుడు. కానీ బేబీస్కి కొంతమందికి అలాగే ఉంటుంది, పె పెరిగే కొద్దీ ఆ హోల్ పూడిపోతుంది హార్ట్లో అని చెప్పారు. సో ఓ ఇప్పుడు రైట్ now ఏం అవసరం లేదు, చేయాల్సింది చిన్న బేబీ మీద అని కూడా చెప్పారు ఖమ్మంలో. సో మా పేరెంట్స్ కూడా ఓకే ఫైన్, పెరిగే కొద్దీ తగ్గిపోతుంది అన్నారు కదా అని అనుకున్నారు. తర్వాత తర్వాత ఫ్యామిలీలో అందరూ నేను యాక్టివ్గానే ఉన్నాను, బాగానే తిరుగుతున్నాను కదా అని చెప్పి, అండ్ ఆల్సో మేము వెళ్ళి ఒక మళ్ళీ ఒక హార్ట్ చెకప్ చేయించుకునే అంత సిచ్యువేషన్ అప్పుడెప్పుడు రాలేదు. So we were not able to go to the hospital, do an echo, అట్లా అయిపోయింది. అట్లా లైఫ్ గో పాస్ ఆన్ అయిపోయింది. బట్ ఈవెన్చువల్లీ నేను సిక్స్త్ ఫిఫ్త్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లోనో ఉన్నప్పుడు కొన్ని సిమ్టమ్స్ వచ్చాయి. కళ్ళు తిరిగి పడిపోవడం, వైటమిన్ డెఫిషియన్సీ రావడం, చాలా వీక్గా ఉండడం, అట్లా ఉండడం చూసి హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేస్తేనే తెలిసిపోయింది ఏంటంటే నా హార్ట్లో హోల్ వల్ల ప్యూర్ అండ్ ఇంప్యూర్ బ్లడ్ కలిసిపోయాయి అండ్ బేబీస్ బ్లూగా అవుతారు. I mean like you know అట్లా కలిసిపోతే బ్లూగా అవుతారు and then eventually it will lead to some serious issue అని చెప్పేసి మాకు అప్పుడు తెలిసింది. ఖమ్మంలో అయితే కలర్ ఎక్కువ కూడా లేదు అప్పుడు. సో బ్లాక్ అండ్ వైట్లో ఎకో చేసి చూసి డాక్టర్ ఓ ఓకే ఈమెకి ఇంకా అది పుడిపోలేదు, ఆమె పెరుగుతుంటే ఆ హోల్ కూడా పెరిగిపోయింది ఆమెతో పాటు, మీరు హైదరాబాద్ వెళ్ళండి వెంటనే అని చెప్పారనమాట. మేము హైదరాబాద్లో కేర్ హాస్పిటల్లో చూపించుకున్నాం. సోమరాజు అని ఒక డాక్టర్ ఉండేవాళ్ళు. సో ఆయన కిడ్స్కి చూ చూస్తారనమాట ఎక్కువ.
ఎకో చేసేటప్పుడు. సో చూసి అవును ఈ అమ్మాయికి హోటల్ Heart lo Hole ఉంది, within next two months surgery చేయాలి అని చెప్పారు. సో మేము అప్పుడు ఉన్న ఫినాన్షియల్ స్టేటస్లో we struggled a lot to get the surgery done. ఒక ఒక పెద్ద ఎమోషనల్ రోలర్ కోస్టర్ డ్రామా జరిగింది అప్పుడు. But somehow next three to four మంత్స్లో నా సర్జరీ అయిపోయింది. అండ్ then నాకు స్కూల్ బంద్ చేయాల్సి వచ్చింది for for many months. And then స్లోగా రికవర్ అయ్యాను సర్జరీ నుంచి. It was a major change, major pause in my life ఆ టైంలో. దాని తర్వాత నాకు సర్జరీ వల్ల ఎలాంటి ప్రాబ్లం రాలేదు, కానీ నేను ఎక్కువ రన్ చేయలేకపోయేదాన్ని. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ నేను ఎప్పుడు రన్ చేయలేను, లైక్ త్రీ మినిట్స్ కూడా చేయలేను, మ్యాక్సిమం వన్ మినిట్, దాని తర్వాత ఆయాసం వచ్చేస్తుంది. సో ఈ ఆయాసం అనే ప్రాబ్లం నేను అనుకుంటున్నా నాకు హార్ట్ సర్జరీ వల్లనే వచ్చిందేమో చిన్నప్పటి నుంచి అని ఇప్పటికీ I believe that. So అలా ఒక Hole ఉండటం, అది పెరగటం, నాతో పాటు నేను సర్జరీ అవ్వటం, అండ్ అది మర్చిపోయాను నేను నాకు అది జరిగిందని. సమ్టైమ్స్ కార్ చూస్తే గుర్తొస్తుంది, సమ్టైమ్స్ నాకు నేను చూసుకున్నప్పుడు I feel proud of it that oh I got <laughs> operated అని. ఇంతకుముందు ఏంటి అందరూ అట్లా చూసి అడుగుతున్నారు అని ఒక ఫీలింగ్ ఉండేది, బట్ తర్వాత తర్వాత I'm proud of what I been through అని అనిపించింది. So life passed on and then I got married. Pregnancy అనేది మేము ప్లాన్ చేయలేదు కాబట్టి నేను ప్రెగ్నెన్సీ ముందు హార్ట్ గురించి కానీ దీని గురించి కానీ నేను ఏం మెడికేషన్ తీసుకోలేదు. సో యా మేము అసలు అసలు మర్చిపోయాం కంప్లీట్లీ. సో ఒక గైనకాలజిస్ట్ని బుక్ చేసుకొని we went there, అదే అపాయింట్మెంట్ బుక్ చేసుకొని. అప్పుడు ఆవిడ అడిగింది నీకేంటి ప్రీవియస్గా ఏమన్నా హిస్టరీ ఉందా అని అడిగినప్పుడు నేను చెప్పాను నాకు ఇట్లా హార్ట్ సర్జరీ అయింది అని. ఓకే, సెకండ్ మంత్ ఆ టైంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే జెనెటిక్ టెస్ట్ చేయించుకుంటే బెటర్, because మీకు బర్త్ డిఫెక్ట్ ఉంది కాబట్టి it's recommended అని అన్నారు. సో మేము అనుకున్నాం ఓ రికమెండెడ్ అండ్ ఇన్సూరెన్స్లో కూడా కవర్ అవుతుంది కదా, ఏముంది ఒక టెస్ట్ బ్లడ్ ఇవ్వడమే కదా చేపించేసుకుందాంలే అని అనుకున్నాం. చేపించుకున్న తర్వాత టూ వీక్స్కి ఏం తెలిసిందంటే ఒకరోజు మాకు ల్యాబ్ నుంచి కాల్ వచ్చింది. ల్యాబ్ నుంచి కాల్ వస్తే మేము ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఎవ్రీథింగ్ is good అని అంటారని, కానీ నా బ్లడ్ తీసుకొని టెస్ట్ చేశారు. చేసిన తర్వాత ఆవిడ కాల్ చేసి మీ బ్లడ్ టెస్ట్ చేసాము, there is a chance thirty percent chance of birth defect to baby, especially heart defect ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పినప్పుడు మాకు ఫ్యూజులు <laughs> మామూలు ఎగరలేదు. అండ్ ఆల్సో చెప్పారు అది నీ బ్లడ్డో బేబీ బ్లడ్డో ప్లసంటా బ్లడ్డో తెలీదు. సో ఆహా బ్లడ్ నీదే, కానీ అందులో ఉన్న కాంపోనెంట్స్ బేబీదా ప్లసంటాదా నీదా అనేది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ లేదు. సో There is a chance, మళ్ళీ దీన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇంకో టెస్ట్ అయితే చేయాలి, ఆ టెస్ట్ గురించి మీకు ఫర్దర్ చెప్తాము అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అసలు ఆ న్యూస్ ప్రాసెస్ చేసుకోవడానికి మాకు అసలు ఒక వన్ డే పట్టింది. నేను విన్నప్పుడు నాకు అసలు ఎక్కలేదు బ్రెయిన్కి. తర్వాత ఒక టూ డేస్ అంతా సైలెంట్ అయిపోయాము మేము. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు, వర్క్ చేయబుద్ధి కాలేదు, ఒకలాగా అయిపోయింది. తర్వాత మళ్ళీ డాక్టర్, జెనెటిక్ కౌన్సిలర్ వీళ్ళందరూ కాల్ చేసి మీకు ఒక టెస్ట్ ఉంటుంది ఆమ్నియోసైటిస్ అని, టోటలీ మీ ఇష్టమే, అది చేయమంటే చేస్తాం లేదంటే లేదు అన్నారు. అదేంటండి అని అడిగితే అసలు అవన్నీ మనకు తెలియదు కదా, కొత్త కొత్త టర్మ్స్ గూగుల్లో ఎత్తుకొని చూడడమే ప్రతిదీ. సో అదేంటంటే ఇంజెక్షన్ పెట్టి మన పొట్ట నుంచి డైరెక్ట్గా బేబీ దగ్గరికి ఇంజెక్షన్ పంపించి అక్కడున్న వాటర్ ఉంటుంది కదా, ఉమ్మ నీరు అంటారు, ఆ ఉమ్మ నీరుని తీసి టెస్ట్ చేస్తారంట. రియల్గా డిఫెక్ట్ వస్తుందా రాదా ఏంటి అనేది వాళ్ళు అప్పుడు చెప్తారంట. అది కూడా గ్యారంటీ లేదంట. సో ఏ టెస్ట్ కన్ఫర్మేషన్ లేదు. So they are just trying some things on me. So మేము అనుకున్నాం అలా చేస్తే కూడా ఒక రిస్క్ ఉంది, మిస్క్యారేజ్ రిస్క్ అని కూడా చెప్పారు ఆ టైంలో. అరౌండ్ త్రీ మంత్స్ ఉన్నాను నేను అప్పుడు. అసలు we decided no, completely no, మనం ఆ టెస్ట్కి వెళ్ళట్లేదు, ఏదైతే అదైంది, let's not go for amniocentesis అనుకున్నాం. ఇంకొక ఆప్షన్ ఏమైనా ఉందా అని అడిగాం. అయితే ఏమన్నారంటే బేబీ పుట్టే వరకు ఎవ్రీ మంత్ బేబీని మానిటర్ చేయడం అదొక ఆప్షన్ ఉందని చెప్పారు. అంటే ఎవ్రీ మంత్ నాకు ఎవరికైనా ఒక అపాయింట్మెంట్ ఉంటుందేమో, నాకు మూడు ఉన్నాయి. ఒకటేమో హై రిస్క్ ప్రెగ్నెన్సీ అని కన్సిడర్ చేసి హై రిస్క్ డాక్టర్ దగ్గరికి పంపించారు. ఇంకోటి ఎవ్రీ మంత్ ఎక్కువ చేశారు బేబీకి ఫీటల్ ఎకో. అండ్ నాకు మళ్ళీ గైనకాలజిస్ట్ ఎవ్రీ మంత్ టెస్ట్లు అవి ఇవి ఆమె చెకప్ చేస్తుంది అట్లా. సో ఎవ్రీ మంత్ చాలా అపాయింట్మెంట్స్కి వెళ్ళేదాన్ని. నన్ను మెసేజ్ చేసి అడిగేవాళ్ళు, ఎందుకు మీరు వేరే హాస్పిటల్కి ఏదో వెళ్తున్నారు, అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అని క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. So this is the reason. So మేము ఆ పీరియడ్లో చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాము. మేము లిటరల్గా పేరెంట్స్ కూడా ఎక్కువ ఏం చెప్పలేదు దీని గురించి, వాళ్ళు టెన్షన్ పడతారు అని అని చెప్పలేదు. బట్ you know అసలు ఆ ఎమోషనల్ హైస్ అండ్ లోస్ నేను చెప్పలేను. ప్రెగ్నెన్సీ అంటేనే ఇంకా అప్పుడే డైజెస్ట్ చేసుకున్నా నేను ప్రెగ్నెంట్ అయ్యానని, కానీ ఇలాంటివి కూడా ఉంటాయా అని తెలిసిందనమాట. ఇట్లా బేబీకి ఇలా వస్తుందా, అది కూడా నాకు వచ్చింది బేబీకి వస్తుందా అని నన్ను నేను బ్లేమ్ చేసుకోవడం, నన్ను నేను గిల్టీగా ఫీల్ అవటం, ఇవన్నీ ఇదంతా జరిగింది. But end of the day we decided let's believe in God and let's go forward, let's move forward అని అనుకున్నాం. అండ్ జెనెటిక్ కౌన్సిలర్ కూడా మమ్మల్ని పిలిచి చాలాసార్లు చెప్పారు, ఓకే ఇలాంటి ఇలాంటి కాంప్లికేషన్ బర్త్ డిఫెక్ట్ రావచ్చు అని, వస్తే ఏంటి చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, we can do it అని అనుకున్నాం మేము. ఇప్పుడు యూఎస్లో ఉన్నాము లేకపోతే ఇండియాలో ఉన్నాము, చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఎక్కడైనా కూడా, so we will do it అని డిసైడ్ అయిపోయాము. We proceeded to monitor the baby. ఇంకా సో నాకు హార్ట్ డిఫెక్ట్ ఉండడమే కాకుండా నా బేబీకి కూడా ఉంటుందా అనే ఒక పర్సంటేజ్ ఛాన్స్ కూడా నేను నా మైండ్లో తీసుకోలేకపోయాను. మా మమ్మీకి చెప్తే కూడా తను రెండు రోజులు నిద్రపోలే అసలు.
మేము ఒకరికొకరు ధైర్యం చెప్పుకొని అట్లా ఉన్నాం అంతే. It is easy to say now, but it was not easy to process for all of us. So బేబీని మానిటర్ చేద్దామని డిసైడ్ అయ్యాం కాబట్టి నేను మా హస్బెండ్ అపాయింట్మెంట్ స్కెడ్యూల్ చేసుకున్నాం ఎవ్రీ మంత్ వెళ్ళడానికి. లైక్ ఫిఫ్త్ మంత్లో ఒకటి, సిక్స్త్ మంత్లో ఒకటి, సెవెంత్ మంత్లో ఒకటి. మ్యాటర్నల్ ఫీటల్ మెడిసిన్ అనేది ఒక వింగ్ అనమాట హాస్పిటల్లో. అది అక్కడికి వెళ్ళడం స్టార్ట్ చేసాం. అక్కడ ఓన్లీ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటారు. సో ఫిఫ్త్ మంత్ వెళ్ళినప్పుడు మాకు నాకు ఫీటల్ ఎకో చేశారనమాట. అంటే ఓన్లీ బేబీకి హార్ట్ చెక్ చేశారు.
We're going to hospital. ఈరోజు నాకు ఒక స్కాన్ ఉంది, ఇంకొక అపాయింట్మెంట్ ఉంది. సో డే మొత్తం కొంచెం హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుందని లీవ్ తీసుకున్నాను. Hospital also one hour distance ఉందన్నమాట ఇంటి దగ్గర నుంచి. మళ్ళీ వెళ్ళటం వన్ అవర్, రావటం వన్ అవర్, వర్క్ చేయడం ఇంపాసిబుల్ అని చెప్పేసి లీవ్ తీసుకున్నాను. I'm little anxious about this appointment. ఒక టూ డేస్ నుంచి ఒకలాగా అనిపిస్తుంది, కొంచెం ఒక మనసులో ఒక చిన్న ఒక చిన్న ఏదో సమ్ ఒక బేబీకి ఈరోజు ఎకో కార్డియోగ్రామ్ అని ఒక టెస్ట్ రాశారనమాట, which is related to heart. అంటే హార్ట్ ఎలా ఫంక్షన్ అవుతుందో తెలుసుకోవాలని బేబీది.
చూ చేసినప్పుడు మేము అనుకున్నాం ఏ అంత పాజిటివ్ వస్తుంది అని చెప్పేసి ఇద్దరం అనుకున్నాం, ఇట్లా కూర్చున్నాం. అండ్ డాక్టర్ వచ్చింది, లోపలికి వచ్చి ఒక వెయిన్ ఉండాల్సిన సైజులో లేదు, ఇంకా చిన్నగా ఉంది, this could lead to a surgery after birth, there is a possibility, దీన్ని కోఆర్టేషన్ ఆఫ్ అయోటా అని అంటారు. సో అంటే మనకి ఇంత మెడికల్ టర్మ్స్ తెలియదు కాబట్టి నేను జస్ట్ చెప్తున్నా, ఒక వాల్వ్ ఉండాల్సిన సైజ్ కాకుండా కొంచెం చిన్నగా ఉంది బేబీకి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ మాకు తెలీదు, but there is a chance for surgery అని చెప్పగానే అసలు అదొక షాక్. What ఇట్లా ఇలా మేమిద్దరం, అంటే నేను ఫస్ట్ ఇలాంటి న్యూస్ విన్నప్పుడు నేను మామూలుగా ఉంటా, ఓ వన్ డే అయిన తర్వాత నాకు బ్రెయిన్కి ఎక్కి ఏడవడం స్టార్ట్ చేస్తాను అనమాట. మా హస్బెండ్ ఫస్ట్ వినగానే he'll be shocked and he'll be shaken. After one day he'll get mentally strong. So so మేమిద్దరం ఇట్లా డిఫరెంట్గా ఉంటాం అనమాట. సో ఒకళ్ళు డల్గా ఉన్నప్పుడు ఒకళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. సో ఇద్దరం అట్లా ఒకరికొకరు we were there for each other. But ఇప్పుడు నేను చాలా నార్మల్గా చెప్తున్నా, but it was it was different. ఆ టైంలో డాక్టర్ చాలా చెప్పినప్పుడు there is a possibility for surgery అని చెప్పినప్పుడు we were like literally shit scared. And ఏమన్నారంటే సర్జరీ సర్జరీ చేయాల్సి వస్తుందేమో బర్త్ అయిన వెంటనే, సో నువ్వు వెళ్ళే హాస్పిటల్ కూడా కార్డియాలజిస్ట్ వాళ్ళందరూ ఉండేలాగా చూసుకోవాలి, కొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ అందరూ కార్డియాలజీ ఎక్విప్మెంట్ ఉండేలాగా చూసుకోవాలి అని చెప్పారనమాట. సో ఇంటికి వచ్చి థింకింగ్ సరే అన్నిటికీ ప్రిపేర్ అయి ఉందాం అని అనుకుంటున్నాము.
ఇలా హార్ట్ పాసిబుల్ హార్ట్ డిఫెక్ట్ ఉంటుంది అని ఇట్లా రిపోర్ట్స్లో తెలిసిన తర్వాత జెనెటిక్ కౌన్సిలర్ మమ్మల్ని కూర్చోబెట్టారు ఇద్దరిని. కూర్చోబెట్టి, సో ఇప్పుడు మీకు ఫిఫ్త్ మంత్ నడుస్తుంది, ఇట్లా అప్పుడు genetic results thirty percent chance ఉందని వచ్చింది. అట్ the same time ఇప్పుడు ఎకోలో కూడా ఇదే రిజల్ట్ వచ్చింది, పాసిబుల్ సర్జరీ అని చెప్పి. So there could be a possibility for surgery, మీరు ఏం డిసైడ్ అవుదాం అనుకుంటున్నారు అని అడిగారు మమ్మల్ని డైరెక్ట్గా. ఇట్లా డాక్టర్స్ అయితే ఫేస్ టు ఫేస్ అన్నీ ఇక్కడ చాలా హార్డ్ ట్రూత్స్ కూడా చెప్పేసి what you want to do అని అడిగారు. కొంతమంది పేరెంట్స్ మేము ఇవన్నీ ఎఫోర్డ్ చేయలేము అని కూడా అనుకుంటారంట and they won't proceed further. కానీ మేము అనుకున్నాం ఎట్ ఎనీ కాస్ట్ ఏం కావాలంటే అది బేబీకి, anything for baby, let's do it, let's proceed. మేము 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 అసలు ఏం థింక్ చేయం, we will proceed అని చెప్పేసాం ఆమెకు కూడా. అక్కడ కూర్చొని we took a decision right away and then we said, తను చెప్పేశాడు కూడా, మేము ఇట్లాంటివన్నీ ఆలోచించాం, we will just go forward అండి, ఇంకా మానిటర్ చేస్తామన్నారు. సో నెక్స్ట్ ఇంకొక ఎకో స్కెడ్యూల్ చేశారు సెకండ్ది. సెకండ్ దానికి వెళ్ళినప్పుడు వే సిక్స్త్ మంత్లో ఫస్ట్ డాక్టర్ కాకుండా ఇంకొక డాక్టర్ వచ్చారు.
సిక్స్త్ మంత్.
ఆయన కొంచెం లైట్ సిచ్యువేషన్ లాగా మాట్లాడారు అనమాట, అంత సీరియస్గా కాకుండా it looks better than before, so అయినా కూడా we won't stop, we will we will monitor further, next month కూడా చూద్దాం, బట్ ఫర్ now మీరు హాస్పిటల్లో ఇదంతా కూడా మైండ్లో పెట్టుకోండి, సర్జరీ ఉన్న దగ్గరే ప్లాన్ చేసుకునేటట్టు ఇదంతా, అంటే I mean cardiology ఉన్న దగ్గరే ప్లాన్ చేసుకున్నట్టు, పెద్ద హాస్పిటల్ అందరు డాక్టర్స్ ఉండేలాగా చూసుకునేటట్టు డెలివరీ అట్లా పెట్టుకోండి. So my husband believed always that it is going to be positive at any cost, ఏమవ్వదు, it's going to be great ఇట్లా. <laughs> నేను కొంచెం రియలిస్టిక్గా వాళ్ళు చెప్పింది మళ్ళీ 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 థింక్ చేస్తుంటే, but he's not like he's like no it's going to be great. That is also ఇంపార్టెంట్లే, మన పక్కన ఉన్న వాళ్ళు పాజిటివ్గా ఉండటం.
Another monthly visit to the hospital. ఇలా పెట్టగానే అలా ఉరికి ఉరికి వెళ్ళిపోయి. Another monthly visit to the hospital. అదేమంటారు, మ్యాటర్నల్ ఫీటల్ మెడిసిన్ అని ఇక్కడికి వస్తాం ఎవ్రీ మంత్ చెకప్ కోసం. నాకు ఈరోజు కార్డియాలజిస్ట్ అపాయింట్మెంట్ ఉంది. నన్ను నాకు హార్ట్ సర్జరీ అయింది కాబట్టి they also want to check me. So I hope everything will go well today. And ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇలా తీసుకుంటాం వీడియో. మనం ఎవ్రీ మంత్ వస్తున్నాం కదా ఇక్కడ. ఒక ఇంకొక ఈ మంత్లో ఇంకొకసారి కూడా వస్తాం ట్వంటీ ఎయిత్కి.
అవును.
ఈ మంత్లో ట్వైస్, నా కోసం అండ్ బేబీ కోసం. ట్వంటీ ఎయిత్ మళ్ళీ బేబీకి ఎక్కువ ఉంది. సో అప్పుడు మళ్ళీ ఇంకో డ్రెస్లో కనిపిస్తాం మీకు.
అండ్ సెవెంత్ మంత్ వచ్చింది, మొన్ననే వెళ్ళాము ఇంకొక టెస్ట్కి, ఎకోకి. మళ్ళీ అప్పుడు వెళ్ళినప్పుడల్లా బేబీని చూడడం అనేది it is an incredible feeling. అసలు టెస్ట్ అయిపోయింది, వాళ్ళు బయటికి వెళ్ళారు డాక్టర్. సెవెంత్ మంత్లో థర్డ్ టెస్ట్ ఇది. లోపలికి వచ్చింది. She was like literally jumping, like she was happy actually for us. వచ్చి I don't see any concern, baby is doing well, మీ ఇష్టం, మీరు హాస్పిటల్ ఒకవేళ హార్ట్ ఉన్నది చూసుకుంటారా అనేది మీ ఇష్టం, but baby is doing well, she is doing great అని చెప్పింది అనమాట.
ఇది almost what appointment, thirtieth week, twenty ninth వీక్లో చేస్తున్నారు.
ఏ నో మోర్ ఎకోగ్రామ్స్. ఇంకా మాకు ఇవాళ చూసి చెప్పారు baby is doing fine, she active, she's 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 normal, her heart is also normal for now. మార్నింగే అనుకున్నాం ఇంకొకసారి రాకుండా ఉంటే బాగుంటుంది అని. And finally they said you don't need to come అని. We're done with the echoes. <laughs> A actually దీని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అంటే నాకు జరిగిన టెన్షన్స్, నాకు జరిగినవన్నీ I wanted to put in a video. నాకు కూడా ఎక్కువ ఉంది, అది అయిపోయిందో చేద్దామా I don't know, but I I will talk about it in a video and share with all of you. ఏమో మాకు అసలు చాలా ఒక ఘోరమైన టెన్షన్ వచ్చింది ఆ టైంలో. అది అది మేబీ చాలామందికి కూడా వచ్చి ఉంటుందేమో తెలీదు. సో అందుకే చెప్పాలి అని అనిపిస్తుంది. I I I నేను ఒక వీడియో చేస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత.
అప్పుడు అసలు మాకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు తె- ఉంది అని తెలిసినప్పుడు బేబీ జెండర్ మాకు తెలియదు తెలుసా, అమ్మాయో అబ్బాయో తెలియదు అసలు మాకు. బట్ ఎనీవే మేము తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. మంచి ఏదైనా ఒక బేబీకి ఒక మంచి ఈవెంట్ చేసి తెలుసుకుందామని జెండర్ రివీల్ చేసాము. బట్ అలా జరిగినా కూడా మేము తెలుసుకోకుండా ఉండడం అనేది it was a mental torture for a while. And బేబీకి ఇప్పుడు ఇంకా ఎకోస్ అవసరం లేదు. బేబీ పుట్టిన తర్వాతనే ఫైనల్గా ఒక ఎకో చేద్దాం, చేసి ఆ, అవసరమా కాదా, అసలు ఎలా ఉంది హార్ట్ పొజిషన్ అని బయటనే వచ్చినాకనే చూద్దామని చెప్పారు. So we were relieved, we were very happy on that day. కానీ ఒక్కడో భయం ఉంది, ఎందుకంటే ఆ థర్టీ పర్సెంట్ ఛాన్స్ మళ్ళీ మొన్న రిపోర్ట్లో ఫస్ట్ రిపోర్ట్లో అలా వచ్చిందని. But we're mentally prepared to do anything for baby. So <laughs> అలా బేబీ చెకప్స్ అన్నీ ఇలా జరిగిపోయాయి. ఇంకొకటి ఏంటంటే పక్క నుంచి నాకు నీకు కూడా ఎక్కువ చేసుకో, నువ్వు కూడా సర్జరీ అయింది కదా అని చెప్పి మొదలెట్టారు. సో నేను లాస్ట్ వీక్ వెళ్ళాను, last week two days back వెళ్ళాను, ఎకో చేయించుకున్నాను నా హార్ట్కి. బేబీ ఎకో కాదు, నా హార్ట్కి ఎకో చేయించుకున్న తర్వాత రిజల్ట్స్ ఇంకా రాలేదు. Mostly they they'll say okay.
మీ హార్ట్ బాగానే ఉంది అని చెప్తాను అనుకుంటున్నాను నేను హోప్ఫుల్లీ. సో నేను వెళ్ళి పుష్ చేయగలుగుతానా, నా హార్ట్ అంతా హ్యాండిల్ చేస్తుందా బ్లడ్ ప్రెషర్, అసలు నా హార్ట్ ఆ కండిషన్లో రైట్ కండిషన్లో ఉందా టు డెలివర్ the baby అని తెలుసుకోవడానికి నాకు ఏకో చేస్తున్నారనమాట. సో మొత్తానికి మా హార్ట్స్ బాగా కండిషన్లో ఉంటేనే they will proceed and say okay good, let's go for normal delivery or whatever they will suggest that. ఇంకా నెక్స్ట్ టూ వీక్స్లో తెలుస్తుంది అనుకున్నా మాకు ఏం జరుగుతుందని. సో సో ఫార్ ఇలా జరిగింది. Hope we're hoping, we're praying God. I literally నేను గాడ్ దగ్గరికి వెళ్ళి ఇది నువ్వు నాకు ఇచ్చిందే, నువ్వే చూసుకోవాలి అని చెప్పుకున్నాను నేను. లిటరల్గా చెప్పాను అంటే దేవుడి ముందు కూర్చొని అలా మాట్లాడుకున్నా, నాకు నాకు నేను నువ్వు నాకు ఇచ్చింది నువ్వే చూసుకో, this is your baby ఇలా అని. మేబీ వెంట్ టు టెంపుల్ కొంచెం మైండ్ క్లియర్ చేసుకోవడానికి అదంతా. But now we're in a good space and then next ఏం జరగబోతుందని ఆబ్వియస్లీ మీతో షేర్ చేసుకుంటా. బట్ నాకు ఎందుకో it's not always flowers and fruits happening and there were literally highs and lows. I did not experience this kind of helpless situation ever in my life. అసలు నెవర్ ఎవర్ అసలు. It was a crazy roller coaster ride, but we're we're thankful to God and we just we're just believing in God next కూడా. సో యా, మీకు ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే నా ఎక్స్పీరియన్స్ మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్దాం అనుకున్నా. మామూలుగా డెలివరీ ఎక్స్పెన్సెస్, డెలివరీ ఇట్లా ప్రెగ్నెన్సీ ఎక్స్పెన్సెస్ are టెస్ట్లు అన్నీ డిఫరెంట్ ఉంటాయి కదా. ఎవరికైనా రెండు మూడు అల్ట్రాసౌండ్లు ఉంటాయి, బ్లడ్ టెస్ట్లు ఉంటాయి అంతే. కానీ నాకు every month three three appointments వెళ్ళటం రావటం, అసలు మేము ఏ రోజు ఏ అపాయింట్మెంట్ ఉందో కూడా మర్చిపోయే వాళ్ళం. ఇంకా ఇంకా తెలీదు, this is just part one. Maybe పుట్టిన తర్వాత you will all know everything. So మీకు కూడా నాలాంటి ఇలా హార్ట్ మెడికల్ హిస్టరీ ఉంది అన్నప్పుడు వాళ్ళు బ్లైండ్గా డాక్టర్ ఏం చెప్తే అది చేయాలి, అది హండ్రెడ్ పర్సెంట్. నాకు అనిపించింది తెలుసా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జెనెటిక్ టెస్ట్ చేయించుకోకుండా ఉంటే ప్రశాంతంగా ఉండేవాళ్ళం అనిపించింది. బట్ మేబీ మమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేయడానికి అది జరిగిందేమో. మేబీ ఇన్ ఫ్యూచర్ మేము రెడీగా ఉన్నాం కదా ఇప్పుడు ఇదంతా తెలుసుకొని, సో అలా అవ్వటానికే జరిగిందేమో. ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ ఫర్ గుడ్ కదా. So whatever your doctor says, listen to them. And ఇలాంటి మెడికల్ హిస్టరీ ఉన్నప్పుడు do don't ignore your health in pregnancy. So that's what I can say. And మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా I can answer in comments or messages. ఇంకా ఈ ఎలాబరేట్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే యా <laughs> యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.
యూజ్ఫుల్.
అదే యూస్ఫుల్ అవ్వాలనే కదా చేసింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అవుతే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే చేయండి, కామెంట్ చేసి చెప్పండి మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఇలా ఉంటే. Don't forget to subscribe. Thank you so much for watching. Take care. Bye.